మీకోసం ఇంత తాపత్రయపడి మీ శాసనసభ్యులు ఈ సమావేశం పెట్టారని నేను ఏదో యథాలాపంగా చెప్తున్నది కాదు, పరమ ఆర్తితో చెప్తున్నాను. ఉపగ్రహ ప్రయోగం చేయడానికి భారతదేశంలో ఆ అక్షాంశ రేఖలు ఎక్కడ అనుకూలమవుతాయో అక్కడ కట్టవలసి వచ్చింది. అటువంటి ప్రదేశాన్ని వెతికినప్పుడు దక్షిణ భారతదేశంలో కేరళ రాష్ట్రంలో తుంబా అన్న ప్రదేశంలో కడితే ఉపగ్రహాల్ని పరిశోధన చేయడం కానీ పంపడం కానీ తేలికవుతుంది. ఎందుకనంటే ఆ అక్షాంశ రేఖలు అలా ఉండాలి, ఉంటేనే ఆ ప్రయోగానికి అధ్యయనం తేలికవుతుంది. దాని గురించి ఆ రోజుల్లో డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారని అబ్దుల్ కలాం గారికి ఆయన పేరు చెప్తే గురుభావన అంతిష్టం. ఆ ప్రొఫెసర్ విక్రమ్ సారాభాయ్ గారు వెళ్ళి కేరళ ప్రభుత్వాన్ని అడిగితే, అయ్యా అది ఇవ్వడం కష్టం అండి, ఎందుకంటే అక్కడ ఒక చర్చి ఉంది, అక్కడ ఒక బిషప్ నివాసం ఉంది, అక్కడ అనేక మంది మత్స్యకారుల యొక్క ఇళ్ళు ఉన్నాయి, ఈ ముగ్గురిని సంబంధించినవి తీసేసి ఇవ్వడం సాధ్యం కాదు. అయినా ఆఖరి ప్రయత్నంగా మేము అనడం ఎందుకు, మీరే వెళ్ళి వాళ్ళని అడగండి, వాళ్ళు కానీ ఒప్పుకుంటే సంవత్సరం లోపల వాళ్ళకి మళ్ళీ మేము దూరంగా అవన్నీ కట్టిస్తామన్నారు. విక్రమ్ సారాభాయ్ గారు, అబ్దుల్ కలాం గారు వీళ్ళందరూ కలిసి ఆ బిషప్ గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన పేరు పీటర్ పెరీరి అని. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, ఇలా ఇక్కడ మేము ఉపగ్రహాల గురించి అధ్యయన కేంద్రం కట్టాలనుకుంటున్నాం, భారతదేశంలో అక్షాంశ రేఖలు ఇక్కడే అనుకూలంగా ఉన్నాయి. ఆయన పెద్ద నవ్వు నవ్వి, అంటే నువ్వు కట్టబోయేటటువంటి అధ్యయన కేంద్రం కోసం దేవుడు ఇల్లు ఇచ్చేయమంటున్నావు, మరి చర్చి ఇచ్చేయమంటున్నారు కదా, దేవుడు ఇల్లు ఇచ్చేయాలి, దేవుడి పూజ చేసుకునే నా ఇల్లు ఇచ్చేయాలి, ఇంతమంది మత్స్యకారుల యొక్క గుడిసెలు తీసేయాలి, తీసేసి నువ్వు ఇక్కడ అటువంటి అధ్యయన కేంద్రం కట్టాలనుకుంటున్నావు అంటే, విక్రమ్ సారాభాయ్ గారు అవునండి, మీకు వేరొక చోట కట్టిస్తాం అన్నారు. ఆయన కాసేపు మౌనం వహించి, రేపు ఆదివారం, రేపు చర్చిలో ప్రార్థనా సమావేశం ఉంటుంది, మీరందరూ ఉదయం 9 గంటలకి రండి అన్నారు. ప్రొఫెసర్ విక్రమ్ సారాభాయ్ గారు, కలాం గారు వీళ్ళందరూ వెళ్ళి కూర్చున్నారు. ఆ ఫాదరు, ఆ బిషప్ వచ్చిన వాళ్ళందరినీ చూసి ప్రార్థనా సమావేశం అయిపోయిన తర్వాత, నేను ఇవాళ ఈ మైక్లో మాట్లాడుతున్నాను అంటే, ఆ రోజు బిషప్ మాట్లాడిన మాటలు చెప్తున్నాను, ఈరోజు మైక్లో మాట్లాడుతున్నానంటే ఈ మైక్ అన్నదోటి కనిపెట్టబడింది కాబట్టి, ఇందులోకి కరెంట్ కనిపెట్టబడింది కాబట్టి నేను పెద్దవాడిని అయిపోయి మెల్లిగా మాట్లాడినా మీకు వినపడుతోంది. ఈ లైట్లు ఉన్నాయి కాబట్టి రాత్రి కూడా కాంతివంతంగా ఉంది. బోర్వెల్ ఉంది కాబట్టి నీళ్లు భూమిలోంచి పైకి వస్తున్నాయి.
సైన్స్ వృద్ధిలోకి వస్తే మనిషి జీవితం సౌకర్యవంతం అవుతుంది. నేను భగవంతుణ్ణి ప్రార్థించిన మీ అందరూ సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేనేది ప్రార్థన చేస్తున్నానో అదే విక్రమ్ సారాభాయ్ గారు కూడా అడుగుతున్నారు. కాబట్టి దీనికోసం మీ ఇళ్ళు, నా ఇల్లు, దేవుడి ఇల్లు ఇచ్చేద్దామా అని అడిగారు. మీరు కొట్టినట్టే అందరూ చప్పట్లు కొట్టి లేచి నిలబడి ఆమెన్ అన్నారు, అంగీకరించి. అవన్నీ తీసేసి అక్కడ తుంబా అన్న చోట అంతరిక్ష పరిశోధనా కేంద్రాన్ని కట్టారు. దానివల్ల ఉపగ్రహాలు రావడానికి అవకాశం కలిగిన తర్వాత చిట్ట చివరి కొంత దూరంలో మళ్ళీ వీళ్ళందరికీ కూడా నిర్మాణాలు చేసి ఇచ్చేశారు. కానీ విశాల ప్రయోజనం కోసం, అందరి కోసం, అందరినీ ఒప్పించడానికి ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలు అంత గొప్పగా దేశాన్ని తీర్చిదిద్దే మాట అంత గొప్పది. చిట్ట చివరిగా మీతో నేను ఒక విషయం చెప్తాను. ఇది నేను కల్పించాను అని మీరు అనుకుంటారేమో. నేను ఒకవేళ కల్పించానని మీరు అనుకుంటే ఆ పుస్తకంలో ఉన్న ఎక్స్ట్రాక్ట్ నేను మీకు ఈశ్వరరావు గారికి వాట్సాప్ చేసి పంపిస్తాను. ప్రపంచంలో ఒకప్పుడు ఒక పరిశోధన చేశారు. ప్రాణులు దేన్ని ఇష్టపడతాయి అని చూడడానికి వరుసగా కొన్ని కుందేళ్ళు, కొన్ని కుక్కలు, కొన్ని పిల్లులు ఇలాంటి వాటిని తీసుకొచ్చి మగ ప్రాణులన్నింటినీ కూడా వేరు చేసేసి ఊసలతో కూడుకున్నటువంటి గదుల్లో పెట్టేశారు. ఆడ ప్రాణులన్నింటినీ కూడా యువతల పక్కన గదుల్లో పెట్టేశారు. పెట్టేసి కొంతసేపు వాటికి ఆహారం కానీ నీళ్లు కానీ ఇవ్వడం మానేశారు. కొంతసేపు అయిపోయిన తర్వాత ఎదురుకుండా ఆహారాన్ని పెట్టారు. పెట్టి కాసిన నీళ్లు పెట్టి మొట్టమొదట మగ ప్రాణుల్ని వదిలిపెట్టారు. వదిలిపెడితే ఈ మగ ప్రాణులు ముందు పరిగెత్తుకుంటూ ఆహారం దగ్గరికి వెళ్ళిపోయాయి. ఆహారం తినేసి నీళ్లు తాగి ఆడప్రాణుల దగ్గరికి వచ్చాయి. ఓహో, వీటికి ఇంత ఆకలేస్తే మొదట ఆహారం దగ్గరికి నీటి దగ్గరికి వెళ్ళి తర్వాత వాటి స్త్రీల దగ్గరికి వస్తాయన్నమాట అని గుర్తించి మగ ప్రాణుల్ని మళ్ళీ లోపల పెట్టేశారు. ఆడ ప్రాణుల్ని వదిలిపెట్టారు. ఆడ కుక్కలు, ఆడ పిల్లులు, ఆడ కుందేళ్ళు వీటిని వదిలిపెట్టారు. అప్పటికి మగ ప్రాణులు ఎంత ఆకలితో ఉన్నాయో అంత ఆకలితో అవి ఉన్నాయి. పైగా మగ ప్రాణులు వెళ్ళి తినడం చూసి ఈ ఆడ ప్రాణుల్ని వదిలేరు. ఈ ప్రాణులు, ఈ ఆడ కుక్కలు, ఆడ పిల్లులు, ఆడ పులులు ఇవి తినడం కోసం ఆహారం దగ్గరికి వెళ్ళలేదు, నీళ్ల కోసం వెళ్ళలేదు, మగ ప్రాణుల దగ్గరికి వెళ్ళలేదు. ఆ పక్కన వాటిని పిల్లల్ని పెట్టారు. ఇవి ఆహారం కూడా పిల్లల దగ్గరికి పరిగెత్తాయి.
ఆఖరికి జంతువులలో కూడా పిల్లలంటే ఆడప్రాణికి అంత ప్రేమ, తల్లి ప్రేమ లాంటి ప్రేమ ఎక్కడా ఉండదు. అంత గొప్పది అమ్మ. ఒక కుక్క, ఒకప్పుడు మా ఇంట్లో పక్కిల్లు ఖాళీగా ఉండేది. ఆ ఇంట్లో మేడమెట్ల కింద ఒక కుక్క ఈనింది. ఆరో ఎనిమిదో కుక్క పిల్లల్ని ఇట్టింది. నేను అడిగేవాడిని అది బయటికి ఎడుతోందా అని. అది వెళ్ళేది కాదు. ఎందుకంటే దానికి భయం ఏంటంటే అది వెడితే దాని కుక్క పిల్లల్ని ఎవరో ఏదో చేసేస్తారని.